హాయ్ అండి అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా వచ్చినాను. హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరు కాబట్టి మాకు కాకరకాయలు ఎంత బాగా కాసినాయో చూడండి. చాలా చాలా అయితే కాయలు కాస్తుంది కాకరపాదు. కాకరకాయ తినటం వల్ల చాలా మంచిదండి. ఎప్పుడప్పుడు తింటూ ఉండాలి. షుగర్ లెవెల్ని కూడా తగ్గిస్తుంది, రక్తాన్ని క్లీన్ చేస్తుంది. చాలా మంచిది కాకరకాయ తినటం వల్ల. చూసారా ఎన్ని కాయలు కాసిందో. ఇలా ముగ్గిపోయినాయి కాబట్టి మళ్ళీ ఆ గింజలు తీసి పాతి పెట్టుకుంటే మరలా మొక్కలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు సీజన్ చక్కగా అయ్యింది కాబట్టి ఇంకా చెట్లు చచ్చిపోతూ ఉంటాయి. ముందుగానే వేసుకోవాలి డిసెంబర్ కాడ నుంచి. చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షుగర్ మొక్క. షుగర్ మొక్క కాయ కాసింది. ఇక్కడ పువ్వు అయితే పూసింది చూడండి. ఇది పువ్వు, పక్కన ఉన్నది కాయ. సో ఇక్కడ దుమ్ము పట్టేసింది రోడ్డు మీద కాబట్టి ఇది షుగర్ మొక్క అండి. రోజు మార్నింగ్ ఒక ఆకు తింటే షుగర్ లెవెల్ కూడా తగ్గిస్తుంది. షుగర్ మొక్క చూసారు కదా, ఇదే షుగర్ మొక్క. ఎన్ని పిందులు పిందులు కాస్తుంది చూడండి. ఇంకా చక్కగా పిందులు వేసింది. మంచిదండి కాకరకాయలు తినటం వల్ల. ఇంట్లో కూడా ఇలా మొక్కలు పెంచుకోవచ్చు చక్కగా, మందులేని కాబట్టి బాగుంటుంది. అలాగే మార్నింగ్ కాయల్ని చక్కగా రసం తీసుకుని తాగితే కూడా రక్తం అనేది శుద్ధి చేస్తుందండి. ఈ బిళ్ళగన్నేరు ఉంది కదా, ఈ బిళ్ళగన్నేరు పువ్వు ఒక పువ్వు మార్నింగ్ లేసి తింటే క్యాన్సర్ అనేది రాదండి, మంచిది. ఇది చెత్త మొక్కని తీసి పడేయకండి, సరేండి. అలాగే నేను వేసుకున్న మొక్కలు ఇక్కడ చిన్న మొక్క అయితే పెద్ద మొక్కగా వచ్చింది చూసారా. భలే క్వార్టర్స్ భలే చక్కగా చూడముచ్చటగా ఉంది. అలాగే లిల్లీ మొగ్గలు వేసింది చూడండి. లిల్లీ మొక్క ఎంత పొడవు ఎదిగిందో పక్కనే. అలానే ఇక్కడ చిన్న చిన్న మొక్కలు వేసానండి. ఇది కూడా క్వార్టర్సే. ఇలా చిన్నగా అయితే అంత పెద్దగా అవుతుంది, అందుకే గోడ వారనే వేసాను. ఇది వచ్చేసి బచ్చల కూర అండి. ఇలా పొడవుగా ఇంటిపైకి పాకుతుందండి బచ్చల కూర. బచ్చల కూర పచ్చడి చేసుకుని తింటే బాగుంటుంది. అలాగే పల్లెటూరు కాబట్టి కోళ్ళు, కోడి పిల్లలు చూడండి, చిన్న చిన్న కోడి పిల్లలు చక్కగా తల్లి దగ్గరుండి తినిపిస్తుంది ఆహారాన్ని. కోడికి భలే తెలివితేటలండి, చక్కగా తన బిడ్డలను చక్కగా చూసుకుంటుంది, ఎక్కడికి పోనివ్వకుండా దగ్గర పెట్టుకుని ఆహారాన్ని తినిపిస్తుంది. చూసారా, కూడా కూడా తిప్పుకుంటుంది కోడి. భలే ఎలాంటి చూడాలనిపిస్తుంది చక్కగా. ఓకే ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ ఉండండి. Thank you so much అండి. Watch my video.
ఓకే ఫ్రెండ్స్, చూసారా మొక్క? నాకు ఈ మొక్కను భలే చూడాలనిపిస్తుంది. ఫస్ట్లో అయితే పచ్చగా ఉంది, మళ్ళీ కలర్ మారి రెడ్ కలర్లో వస్తుంది. అలాగే మా లిల్లీ పూలు కూడా చక్కగా ఎంత పొడవు ఎదిగిన తర్వాత లిల్లీ పూలు వస్తున్నాయండి. నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే మొదటిసారి చూడటం. అలాగే కరివేపాకు మొక్క అండి, చవనా బతకనంట మొదలు పెడుతుంది. ఎప్పుడో వేసాను, అయినా సరే ఇక్కడ నేను మళ్ళీ వేసానండి, బతికేసింది. అలాగే ఇక్కడ కూడా చవనా బతకనంట వస్తుందండి. చూసారా, కరివేపాకు తొందరగా చెట్టు బ్రతకదండి. Okay friends, thank you so much అండి. Watch my video.